సౌందర్య, సౌందర్య,
ఆ చెప్పండి అమ్మగారు.
ఇదిగో నా ఆఫీస్కి టైం అవుతుంది, నీ టిఫిన్ ఇక్కడ పెట్టేస్తున్నాను, పనంతా చేశాక తిను.
మీరు గనక టీ గాని టిఫిన్ గాని పెడతానంటే నేను పని మానేస్తాను అమ్మగారు.
పని చేసి టిఫిన్ తినడానికి ఏం మాయ రోగం?
ఎప్పుడైతే టీ టిఫిన్ బాగా పెట్టడం నేర్చుకుంటారో ఆ రోజు చెప్పండి అమ్మగారు, తింటాను.
ఏంటే మరి చోద్యంగా చెప్తున్నావు? నా పిల్లలు మా ఆయన తినడం లేదు.
మీ ఆయనకంటే తప్పదు, నాకేంటి అసలే నేను చాలా Rich పని మనిషిని.
అయితే ఏంటి ఇప్పుడు నీకు తాజ్ బంజారా నుంచి తెప్పించాలా ఏంటి? ఏమండి, వెంటనే ఒక పని మనిషిని చూడండి, ఇంటి పనులు నేను ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను.
మరి అదే మరి ఇంకోళ్ళు తెస్తానంటే ఒప్పుకో.
ఆ ఏంటి
అదే అదే ఇంత అర్జెంటుగా పని మనిషి దొరకడం చాలా కష్టం.
ఏంటండి అలా అంటారు? ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా, ఆన్లైన్లో బుక్ చేయండి.
అయినా అదేమన్నా ఆన్లైన్లో బుక్ చేయడానికి చీరా నెక్లెస్ పని మనిషి. అయినా పని మనిషిని మెయింటైన్ చేయడం ఈ రోజులో చాలా కష్టం తెలుసా నీకు? సర్లే నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు, ఇద్దరం కలిసి పని చేసుకుందాం.
మీ వల్ల కాదు కానీ ఆ ఫోన్ నాకు ఇవ్వండి, నేనే చేసుకుంటాను. హలో, పని మనిషి కావాలా ఆఫీస్ అండి?
ఎస్ మ్యామ్, పని మనిషి కావాలా? ఆఫీస్ నుండే మాట్లాడుతున్నాను.
ఇంట్లో పని చేయడానికి అర్జెంటుగా ఒక అమ్మాయి కావాలండి.
ఓకే షూర్, మీ ఆధార్ డీటెయిల్స్ ఒక ఫోటో నాకు వాట్సాప్ చేయండి. రేపటి కల్లా పని మనిషి మీ ఇంట్లో ఉంటుంది.
ఓకే అండి, మీరు అడిగిన డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో మీకు షేర్ చేస్తాను. ఓకే అండి, thank you.
ఆన్లైన్లో పని మనిషి ఇదేదో కొంప ముంచేటట్టే ఉంది.
ఏమండి, పనమ్మాయి వచ్చినట్టుంది, తలుపు తీయండి, వస్తున్నాను.
అలాగే. ఎవరండి మీరు? ఎవరు కావాలండి?
పని మనిషి కావాలా అని ఆఫీసుకి ఫోన్ చేసింది మీరేనా?
అవునండి, తీసుకొచ్చారా?
నేనే.
పని మనిషి.
నువ్వేనా? అయినా ఏంటి మొదటి రోజు ఎంత లేటుగా వచ్చావు?
ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు నా కారు పంక్చర్ అయింది, అందుకే నేను రావడం లేట్ అయింది. ఓ నో, ఇక్కడేంటి ఇంత వేడిగా ఉంది? మీ ఇంట్లో ఏసీ లేదా?
హారిక, మనకెందుకు చెప్పు, ఇది ఏదో హైటెక్ పని మనిషిలా ఉంది. నేను నీకు హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేసేసుకుందామే. ఎందుకే బాబు?
అబ్బాయి ఊరుకోండి, మీకేం తెలీదు. సర్లేండి పని మనిషి గారు, మీరేమేమి పనులు చేస్తారు ఇంతకీ?
మీ ఇంట్లో పనిచేయడానికి నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీ ఇంట్లో పనిచేయడానికి నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
కండిషన్సా? ఏంటవి?
అవి ఏమిటంటే, నేను ఇల్లు తుడవటానికి వాక్యూమ్ క్లీనర్ ఉండాలి, అంట్లు కడగడానికి డిష్ వాషర్ ఉండాలి, బట్టలు ఉతకడానికి వాషింగ్ మెషిన్ ఉండాలి, ముఖ్యంగా నేను ఇల్లు తుడిచేటప్పుడు ప్రతి గదిలోనూ ఏసీ ఆన్లో ఉండాలి, లేకపోతే నేను పని చేయలేను. నాకు వంట చేసేటప్పుడు సీరియల్ చూసే అలవాటు ఉంది. సో మీ ఇంట్లో కేబుల్ కనెక్షన్ ఖచ్చితంగా ఉండాలి.
ఉసే హారిక, ఎందుకే బాబు తలనొప్పి? నేను హెల్ప్ చేస్తాను అంటున్నాను కదా, ఇద్దరం కలిపి చేసేసుకుందాం. ఇదంతా వద్దే బాబు.
అబ్బా ఊరుకోండి, ఇంకేంటండి మీ కండిషన్లు? ఇంతకీ పేమెంట్ ఎంత తీసుకుంటావు?
పేమెంట్తో పాటు నా పెట్రోల్ ఖర్చులు, నా మొబైల్ రీఛార్జ్ మీరే చేయించాలి. వీటన్నిటితో కలిపి టూ థౌజండ్ రూపీస్ ఇస్తే సరిపోతుంది.
హారిక, ఈ పని మనిషి చూడటానికే హై క్లాసు, చాలా తక్కువ, నెలకి రెండు వేలు అంటే ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఫనీ, నెలకు కాదు మ్యామ్, రోజుకి టూ థౌజండ్ ఇస్తే సరిపోతుంది.
ఆ, ఆ, ఆ. హారిక, ఈ పని మనిషి చూడటానికే హై క్లాసు, చాలా తక్కువ, నెలకి రెండు వేలు అంటే ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఫనీ, నెలకు కాదు మ్యామ్, రోజుకి టూ థౌజండ్ ఇస్తే సరిపోతుంది.
ఏంటి అంతా?
ఆ, ఆ, ఆ.
రేపటి నుంచి రమ్మంటారా?
ఏమీ అవసరం లేదు. అయినా రెండు వేల రూపాయలు నీకిచ్చే కన్నా నెలొచ్చేసరికి ఇరవై వేల రూపాయలు నా చేతిలో పెట్టి మరీ పనిచేసే వాళ్ళు నాకే ఉన్నారులే.
ఎవరు?
ఇంకెవరు, మా ఆయనే.
అంతేగా అంతేగా.
Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.